Hi friends, welcome back to Buddi facts. ఇప్పుడు మనం గుళ్ళో నిర్మించే ధ్వజస్తంభం గురించి తెలుసుకుందాం. పురాణాల్లో దైవ వృక్షంగా పేరున్న నారేప మంచిర్యాల జిల్లా అడవుల్లో చాలా ఫేమస్. వీటి గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఆసక్తికరమైన విషయాలున్నాయి. ఎంత పెద్ద గుడి అయినా సరే ఎదురుగా దానికంటే ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం ముట్టుకొని మొక్కుకున్న తర్వాతే భక్తులు గుళ్ళోకి అడుగు పెడతారు. మరి చూడగానే మొక్కాలనిపించే ఆ ధ్వజస్తంభాన్ని దేనితో తయారు చేస్తారని ఎప్పుడైనా ఆలోచించారా? కొన్ని చోట్ల రాయితో చేస్తారు, కానీ ఎక్కువ చోట్ల చెక్కతో చేసిన ధ్వజస్తంభమే కనిపిస్తుంది. వందల ఏళ్లైనా చెక్క చెదరకుండా ఉండే ఈ ధ్వజస్తంభాన్ని నారేపా చెట్టు కాండంతో తయారు చేస్తారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను, ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. గుళ్ళో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. గుడికి వెళ్లిన భక్తులు దేవుడి కంటే ముందు దర్శించుకునేది ధ్వజస్తంభాన్నే. ఎత్తైన ధ్వజస్తంభం అంతరిక్షంలో ఉన్న దైవశక్తులను ఆహ్వానిస్తుంది. భూలోకానికి స్వర్గానికి మధ్య వారధిగా నిలుస్తుందని నమ్ముతారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ధ్వజస్తంభాన్ని ఏదో ఒక చెట్టుతో తయారు చేశామన్నట్టు చేయరు. దీనికి కేవలం నారేప వృక్షాలు మాత్రమే ఉపయోగిస్తారు. రోజు గుడికి వెళ్లి మొక్కే వాళ్ళలో ఈ ధ్వజస్తంభం నారేప చెట్టుదని చాలా మందికి తెలియదు. చేవ కలిగి వందల ఏళ్ల వరకు చెక్కు చెదరకుండా ఉండటం నారేప కలప ప్రత్యేకత. ఆకాశాన్ని ముద్దాడుతున్నట్లు నిటారుగా 50 మీటర్లకు పైగా పెరిగే ఈ వృక్షాలు మంచిర్యాల జిల్లాలోని కుష్ణపల్లి, నీల్వాయి, చెన్నూరు ప్రదేశాల్లో మాత్రమే కనిపిస్తాయి. దాదాపు అన్ని ప్రముఖ దైవ క్షేత్రాల్లో నారేప ధ్వజస్తంభాలే పూజలు అందుకుంటున్నాయి. మంచిర్యాల జిల్లాలోని ప్రాణహిత గోదావరి పరివాహక ప్రాంత అడవుల్లో వందల ఏళ్లు వయసు గల నారేప చెట్టు కనిపిస్తాయి. చిన్న ఆకులతో 3 మీటర్ల మందంతో 50 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. నిటారుగా ఎత్తు పెరగడంలో వీటికి ఇంకే చెట్లు సాటిరావు. అటవీ ప్రాంతాల ప్రజలు వంట చెరుకు కోసం ఇతర చెట్లను నరికినా నారేపా చెట్ల జోలికి మాత్రం పోరు. ఈ కలప నారతో కూడి చాలా గట్టిగా ఉంటుంది. నారేప దెబ్బకు గొడ్డలే వంగిపోతుందని అడవుల్లో కట్టెలు కొట్టేవాళ్లు అంటారు. దీంతో అడవుల్లో మైదాన ప్రాంతాల్లో ఏ చెట్టు కానరాకపోయినా వందల ఏళ్ల వయసున్న నారేపా చెట్లు మాత్రం ఎక్కువగా కనిపిస్తాయి. ప్రాణహిత తీరం వెంట ఈ నారేప చెట్లు ఎక్కువగా పెరగడం మరో ప్రత్యేకత. ప్రాణహిత మొదలైన కొమరంభీం జిల్లా తుమ్మిడిహట్టి నుంచి వేమనపల్లి, చెన్నూరు, బెజ్జూరు, నెన్నెలతో పాటు పెద్దపల్లి, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లోని అటవీ ప్రాంతాల్లో వీటి ఎదుగుదల ఎక్కువగా ఉందని ఫారెస్ట్ ఆఫీసర్లు గుర్తించారు. నారేప అంటే దైవ వృక్షమని నమ్మకం. అందుకే దేవాలయాల ముందు ధ్వజస్తంభం పెట్టేందుకు కేవలం నారేప చెట్టును మాత్రమే వాడుతారు. పల్లె, పట్టణం ఎక్కడ గుడి కట్టాలన్నా ముందుగా నారేప చెట్టు జాడ కోసం వెతుకుతారు. గుడిలో మూల విరాట్టుని, ధ్వజస్తంభాన్ని ఒక్కసారి ప్రతిష్ఠించారంటే తిరిగి మార్చడం ఉండదు.
అందుకే ఈ రెండిటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. అంత పవిత్రంగా గట్టిగా ఉంటుందనే నమ్మకంతోనే పూర్వీకులు అప్పట్లోనే దీని విశేషాన్ని గుర్తించి ధ్వజస్తంభంగా పెట్టేందుకు నిర్ణయించారు. అదే ఆనవాయితీగా ఇప్పటికీ కొనసాగుతుంది. గుడి కడుతున్నాం కదా అని నేరుగా అడవిలోకి వెళ్ళి ఈ చెట్టుని నరికి తెస్తామంటే కేసు అవుతుంది. ఈ చెట్టును నరికి తెచ్చుకోవాలంటే ఫారెస్ట్ అధికారుల అనుమతి తీసుకోవాలి. దరఖాస్తును బట్టి నరకాల్సిన చెట్టును గురించి దాని రేటు నిర్ణయించి డీడీగా కట్టాలని ఫారెస్ట్ అధికారులు చెప్తారు. ఒకవేళ అనుమతి లేకుండా చెట్టు నరికితే కేసు పెట్టి ఫైన్ వేస్తారు. దేవుడి తర్వాత గుడికి ముఖ్యమైనది ధ్వజస్తంభం. గుడిలో ఉండే మూల విరాట్టు ధ్వజస్తంభం ఎంపికలో చాలా జాగ్రత్తలు పాటించి నియమ నిష్టలతో పనిచేస్తారు. నారేప చెట్టే ధ్వజస్తంభానికి శ్రేష్టమైంది. ధ్వజస్తంభం కోసం నారేప చెట్టును గుర్తించి దానిపై ఎలాంటి పక్షి నివాసాలు లేకుండా
ఉన్నదాన్ని, అగ్నికి కాలిపోని దాన్ని ఎంపిక చేసి నరుకుతారు. ఆ తరువాత దాన్ని చెక్కి ఆలయానికి చేరుస్తారు.
ధ్వజస్తంభంగా రూపుదిద్దాక ఆ ధ్వజస్తంభంలోకి దైవశక్తిని ప్రతిష్ఠింపజేయడానికి పూజలు చేస్తారు. దానినే ధ్వజ ప్రతిష్ఠ అంటారు. ధ్వజ ప్రతిష్ఠ నిర్వహించడం వల్ల ధ్వజంలోకి దేవతా శక్తి
ఆవాహన జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
నారేపా చెట్లు చాలా గట్టిగా ఉంటాయి. ఇనుమును చెక్కినట్టే అనిపిస్తుంది. ధ్వజస్తంభం చెక్కే పని చేయాలంటే 5 నుంచి 6 బాడిషాలు దగ్గర పెట్టుకోవాలి. 10 రోజులు చెక్కినా దాని బెరడు తీయలేం. అయితే దేవుడి కోసం చేస్తున్నామనే భావనతో ఎంత కష్టమైనా వీటిని చెక్కుతారు. ఇలా ధ్వజస్తంభం తయారు చేసిన వారికి జీవితాంతం గుర్తుండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన బుడ్డి ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.